హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన, ఎంతో ఇష్టమైన చల్ల పునుగులు ఎట్లా చేయాలో చూపిస్తున్నా. ఇవి వర్షాకాలం, చలికాలం బ Road Side బండ్ల మీద వేడి వేడిగా తినాలనిపిస్తుంది కదా, తింటాం కూడా. ఇవి ఇంట్లోనే సింపుల్గా ఎట్లా చేసుకోవాలో చూపిస్తున్నా. ఇంకా బండి మీద టేస్ట్ వచ్చేటట్టు ఎట్లా చేసుకోవాలో చూపిస్తున్నా. కప్పున్నర మైదా పిండి తీసుకోవాలి. కప్పున్నర మైదా పిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతో పెరుగు తీసుకోవాలి. పుల్లని పెరుగు, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ కలుపుకుంటూ కలుపుకోవాలి. మజ్జిగ ఉన్న వాళ్ళు మజ్జిగ కలుపుకొని కూడా చే పిసుకోవచ్చు. మంచిగా పిండి బాగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా మధ్య మధ్యలో వాటర్ కలుపుకుంటూ ఇట్లా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటే పునుగు అనేది చాలా మంచిగా వస్తుంది. వాటర్ కూడా చూసుకుంటూ కొన్ని కొన్ని కలుపుకుంటూ మంచిగా పిండిని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇట్లా కలిపి మంచిగా పక్కకు పెట్టుకోవాలి. ఒక వన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. ఇది బాగా పులిసిన పిండి కాబట్టి వన్ అవర్ సరిపోతుంది. పులవని పిండి అయితే రెండు మూడు గంటలు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పునుగులకి చట్నీ చేయడం చూపిస్తున్నా. చాలా టేస్టీ టేస్టీ చట్నీ, చాలా సింపుల్గా ఉంటుంది. చూడండి, కొన్ని పల్లీలు వేసుకొని కొన్ని ధనియాలు వేసుకొని పచ్చిమిర్చి అన్నీ మంచిగా మార్చుకోవాలి, అంటే నూనెలో వేంపుకోవాలి. ఇందులోనే కొన్ని ఎల్లిపాయలు, చిన్నుల్లిపాయలు వేసుకొని వేపుకోవాలి.
ఇవన్నీ మంచిగా మగ్గినాయి కదా, ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా ఫస్టే వేసుకోవచ్చు, కానీ చిన్నుల్లిపాయలు పచ్చిమిర్చి మంచిగా మగ్గం అన్నమాట. అందుకే ఫస్టే నూనెలో గోలించుకున్న తర్వాత టమాటాలు వేసుకున్నా. ఈ టమాటాలు తొందరగా ఉడకడానికి ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి రుచికి తగ్గట్టు. అంటే ఇప్పుడు తక్కువ వేసుకొని మళ్ళీ నూరు మనం చట్నీ చేసుకునేటప్పుడు కూడా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, కొంచెం వేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకొని మంచిగా నూనెలో గోలించుకోవాలి, అంటే నూనెలో మంచిగా మగ్గించుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకుంటే చాలా మంచిగా మగ్గుతాయి. చూడండి, టమాటాలు మంచిగా ఉడికినాయి, అన్నీ మంచిగా మగ్గినాయి నూనెలో. ఇవి ఇప్పుడు మంచిగా నేను చట్నీ నూరుకుంటున్నా. మిక్సీ ఉన్న వాళ్ళు మిక్సీలో నూరుకోండి, నేను మిక్సీ లేదు కాబట్టి రోట్లో నూరుకుంటున్నా. ఈ ఈ చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. టమాటాలు పచ్చిమిర్చి వేసి, ఎండుమిర్చి వేసినా ఏం కాదు, ఎండుమిర్చి లేవు కాబట్టి నేను పచ్చిమిర్చి వేసిన. ఇది కూడా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది పునుగులకి చట్నీ కాబట్టి కొంచెం జారుగా ఉండాలి కాబట్టి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని నూరుకుంటున్నా. చూడండి, ఇట్లా మంచిగా నూరుకోవాలి. ఈ మాత్రం నూరుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా ఉండొద్దు చట్నీ, మంచిగా అనిపించదు. కొంచెం బరకగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఈ మాత్రం నూరుకోగానే ఇప్పుడు పక్కకు తీసుకోవాలి.
మామూలుగా మిక్సీలో నూరుకుంటేనే ఇంకా మెత్తగా వస్తుంది. రోట్ల కాబట్టి రోట్ల మనం ఏ పచ్చడి నూరినా టేస్ట్ చాలా బాగా వస్తుంది కదా, ఈ మాత్రం నూరుకుంటే సరిపోతుంది. ఇది మంచిగా పక్కకు తీసుకోవాలి. పక్కకు తీసుకొని చూడండి మంచిగా నూరుకున్నాయి. ఇది ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. ఈ మనం ఆల్రెడీ నూనె అవి గోలిచ్చేటప్పుడు పోసినాం కాబట్టి కొంచెం తక్కువ పోసుకోవాలి. పోపు గింజలు కొన్ని మరిన్ని వేసుకొని పోపు రాగానే కరివేపాకు వేసుకొని పసుపు వేసుకొని మనం నూరు పెట్టుకున్న చట్నీ పోపు పెట్టుకోవాలి. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఈ చట్నీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి చెయ్యండి, చేసుకోండి, మీరే చెప్తారు చాలా బాగుందని. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంతే simple and tasty tomato chutney. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా పిండి, వన్ అవర్ తర్వాత తీసి చూపిస్తున్నా నేను. చూడండి కొంచెం పిండి ఉబ్బింది, ఇంకా స్మూత్గా అవుతుంది పిండి, చాలా మంచిగా ఉంటుంది. దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకుంటే పునుగు చాలా మంచిగా వస్తుంది. చూడండి ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటే పునుగు మంచిగా వస్తుంది. ఇంకా నేను ఇందులో వంట సోడా వేయలేదు. వంట సోడా వేయకుండా చాలా మంచిగా వస్తుంది. కళాయి పెట్టుకొని ఆయిల్ మనం పునుగులు చేసుకున్న దాన్ని బట్టి ఆయిల్ పోసుకోవాలి. నూనె వేడెక్కింది. ఇప్పుడు మనం పునుగులు వేసుకోవాలి. కొంచెమే పిండి తీసుకొని చిన్న చిన్నగా వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే ఇవి పొంగుతాయి. నేను వంట సోడా వేయలేదు, చూడండి ఎట్లా పొంగుతున్నాయో. ఇంకా వంట సోడా వేస్తే ఇంకా ఎక్కువ పొంగుతాయి పొంగుతాయి. ఇంకా ఇందులో నేను ఎక్కువ పుల్లని పెరుగు వేసిన అన్నట్టు, బాగా పులిసిన పెరుగు వేసిన కాబట్టి మంచిగా పొంగుతాయి. ఇంకా పు పులువని పెరుగు అయితే రెండు మూడు గంటలు నానబెట్టాలి. ఎమ్మటే చేస్తే అంత మంచిగా రావు. మంచిగా ఇప్పుడు ఇది పులిసిన పెరుగు వేసిన కాబట్టి మంచిగా వచ్చినాయి. చూడండి ఎంత మంచిగా పొంగినాయో. ఇంతే సింపుల్గా చేసుకోవచ్చు పునుగులు. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిందాక మంచిగా నూనెలో గోలించుకోవాలి. ఇట్లా మంచిగా నూనెలో గోల్ గోల్డ్ కలర్ వచ్చిందాక వేయించుకుంటేనే లోపల పచ్చి ఉండదు అన్నట్టు. మామూలుగా ఇట్లా కొంచెం నూనెలో గోలంగానే తీస్తే లోపల పచ్చి పచ్చి పిండి పిండి ఉంటుంది. మంచిగా గోలించుకుంటే పిండి అసలు పిండి పిండి ఉండవు, చాలా మంచిగా వస్తాయి. రోడ్ సైడు మనం బండి మీద తినే పునుగుల టేస్ట్ వస్తాయి, అంత బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ఇట్లా చేసుకోండి. ఇంతే చూడండి లోపల అసలు పిండి ఎక్కడ లేదు, మంచిగా గాలింది, మంచిగా ఉంటాయి. ఇంకా నా వీడియో మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ కొట్టండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.